భీమిని తగరపు వలస ఆంధ్ర బాప్స్ట్ చర్చ్లో కేఏపాల్ మాట్లాడారు ఈ సందర్భంగా బీజేపీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులే భయంతో భక్తితో నా దగ్గరకు వస్తున్నారన్నారు అమెరికా వెళ్లి స్పీచ్ ఇస్తే పదిహేను కోట్లు నాకు ఇస్తారని గెలిచాక ఉచిత విద్యా వైద్యం కల్పిస్తామన్నారు అలాగే సంవత్సరానికి ఒక్కో వాడుకు కేఏపాల్ కోటి రూపాయలు ఖర్చు చేస్తానన్నారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానన్న సంగతి మీ అందరికీ తెలుసు అయితే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే నేను పుట్టి పెరిగి నా చిట్టివలస తగరపోవలస నుండి వార్డు వన్ ఇది విశాఖపట్నం ఎంపీ నియోజకవర్గానికి వార్డు వన్ నుండి తగరపోవలస వార్డు టూ భీమిలి ఇలాగ తొంభై ఎనిమిది వార్డులు వచ్చే అరవై రోజులు రేపు ఏ విధంగా ఎస్కోట నియోజకవర్గంలో పన్నెండు గంటలకి లీడర్స్ని కలుస్తున్నానో ఈరోజు ఇక్కడ లీడర్స్ని కలవడం మీరు చూశారు ఈ హాల్ ఫుల్ అయిపోయింది లేటుగా వచ్చినప్పటికీ అందరూ ఆరాలి ఉచిత విద్య ఉచిత వైద్యం నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు హిందూ ముస్లిం క్రిస్టియన్ పాస్టర్స్ ములానా స్ ఇరవై ఐదు వేలు అలాగే విశాఖ జిల్లాలో ఉన్న దాదాపు నాలుగు లక్షల నిరుద్యోగులకు ఒక ప్రత్యేక మీటింగు పదిహేడవ తారీఖు ఈ శనివారం సాయంత్రం ఆరు గంటలకు మీరు రెజమీస్ పట్టుకొని ఆసీల్ మెట్ట దగ్గరున్న మేఘాలయ హోటల్ ప్రక్కన ఫంక్షన్ హాల్కి మీరు వచ్చినట్లయితే మీకు ఒక సర్టిఫికెట్ ఇస్తాం ప్రజాశాంతి పార్టీ నన్ను గెలిపించిన వంద రోజుల్లో నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు చాలా ఇంపార్టెంట్ అందరూ వినండి చంద్రబాబు నాయుడు గారికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాలు ఇచ్చారు అలాగే బొచ్చ సత్యనారాయణకి దోచుకోవడానికి విజయనగరం అంతా ఆంధ్ర అంతా ముప్పై సంవత్సరాల అవకాశం ఇచ్చారు ఐదు లక్షల కోట్లు పంచి పంపించిన పంచిన నాకు ఒక అవకాశం మనకు ఒక అవకాశం తీసుకుందాం దరిద్రాన్ని తొలగించుకుందాం అభివృద్ధి చేసుకుందాం ముప్పై మూడు పథకాలతో మీ ముందుకు నేను వచ్చాను అవి నెరవేర్చడానికి సంవత్సరానికి రెండు లక్షల కోట్లు మాత్రమే అవసరం ఇప్పుడు వీరు చేసిన పది లక్షల కోట్లు అప్పు తీర్చి రెండు లక్షల కోట్లు ఇంకా అధికంగా ఆదాయం తీసుకొచ్చే సత్తా కంపెనీలు తీసుకొచ్చే సత్తా నా ఒక్కడికే ఉంది గనక మీడియా మిత్రులు ఆహ్వానించగానే వచ్చారు నా స్వగ్రామంలో పుట్టి పెరిగిన వారు అలాగే మీడియా ఓనర్సు నిన్న మీద ప్రెస్లో అందరూ లైవ్లు ఇచ్చారు ఇంకా ఎవరైనా మిస్ అయితే ఈ రోజు నుండి అరవై రోజులు మోదీకి పాఠం నేర్పుదాం మోదీ తొత్తులైన చంద్రబాబు జగన్ పవన్ కళ్యాణ్కి పాఠం నేర్పుదాం మన బీసీలు ఎస్సీలు ఎస్టీలు ముస్లిం క్రిస్టియన్స్ ఒకటవుదాం తొంభై రెండు శాతం ఉన్న మనం మనోట్లు మన వేసుకుందాం మూడు శాతం ఉన్న కమ్మవారికి నలభై సంవత్సరాల అవకాశం ఇచ్చాం టీడీపీ చంద్రబాబుకు ఐదు శాతం ఉన్న రెడ్లకు పన్నెండు మంది రెడ్లు ముఖ్యమంత్రులు చేశాం మన బడుగు బలహీన వర్గాలు తొంభై రెండు శాతం ఉన్నాం ఇప్పుడు మనం ముఖ్యమంత్రి అవుదాం మనం ఎంపీలు అవుదాం మనం ఎమ్మెల్యేలు అవుదాం మన అధికారంలో వారికి కూడా వెలమ రెడ్డి కమ్మ బ్రాహ్మణ్కి కూడా సీట్లు ఇద్దాం సామాజిక న్యాయం అంటే ఏటో చిరంజీవి మాట్లాడాడు మళ్ళా రెడ్లు పార్టీ కాంగ్రెస్లో కలిపేశాడు ప్రజారాజ్యాన్ని పవన్ కళ్యాణ్ మాట్లాడాడు మరలా టీడీపీ బీజేపీతో కలిపేశాడు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏలో కలిసిపోవడానికి రెండు పార్టీలు ఈ వారంలోనే మీటింగ్లు జరిగాయి మనకు అవసరమా వాళ్ళతో వీళ్ళతో కలిసి పానిసలు అవ్వడం మన తెలుగు సత్తా మన విశాఖ సత్తా మన ఆంధ్రుల సత్తా పదిహేను కోట్లు తెలుగు సత్తా దేశానికి రాష్ట్రానికి చూపిద్దాం మోదీ గవర్నమెంట్కి చూపిద్దాం అధికారాన్ని సాధిద్దాం